ప్రస్తుతం తెలంగాణలో ఏం నడుస్తోంది, ఏం మాట్లాడుకుంటున్నారు అంటే ఆక్రమణల కూల్చివేత, హైడ్రా ఆక్రమణల కూల్చివేత ఏ విధంగా జరుగుతోంది, ఎలా కొనసాగుతోంది అన్నటువంటి మాటలు జరుగుతున్నాయి. అదేవిధంగా దీనిపై రాజకీయ రచ్చ నడుస్తోంది. ఇవి ఒక పక్కన పక్కన పెడితే ప్రజాప్రతినిధులు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, ఫామ్ హౌస్లు కావచ్చు, డబ్బున్న వాళ్ళ విషయం ఒక విధంగా పక్కన పెడితే మధ్యతరగతి వాళ్లకు సంబంధించి గుండెల్లో గుబులు మొదలైంది. అసలు వాళ్ళ స్థలం కానీ వాళ్ళ ఇల్లు కానీ ఎక్కడుందో తెలియని పరిస్థితి. అన్ని అనుమతులున్నాయి, లోన్లు వచ్చాయి, ఇల్లు కట్టుకున్నాం, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, మాది ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా, బఫర్ జోన్ పరిధిలో ఉందా అని చెప్పేసి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరి వారి గురించి మనం మాట్లాడదాం. వాళ్లకు ఒకవేళ వాళ్ళ ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే ఎవరిపై చర్యలు తీసుకుంటారు, అసలు అనుమతులు ఇచ్చినటువంటి అధికారులు ఎక్కడ పోయారు, వీటిపై మాట్లాడదాం. గెస్టులు రెడీగా ఉన్నారు. ఇందిరా శోభన్ గారు కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, శ్రీవర్ధన్ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు, నరేష్ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
Yeah, good morning.
Good morning అండి. ఇందిరా గారు మీ వాయిస్ తీసుకుంటా, ముందుగా వివిధ పార్టీల యొక్క వర్షన్స్ తీసుకున్న తర్వాత మీ దగ్గరకు వస్తాను. ముందుగా నరేష్ గారు, నరేష్ గారు ఏంటి అంటే మీకు సంబంధించినటువంటి నేతలే కొన్ని ఏవైతే కూలగొట్టారో అవి అక్రమమైనవి కావంటారా?
చెప్పండి. అయితే తెలంగాణలో ఒక సామెత ఉందండి, వంద ఎలకలు తిన్న పిల్లి కాశీయాత్రకు బయలుదేరినట్టు. సరే, ఇప్పటికైనా మేల్కొని సంతోషమే. అయితే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఈ చెరువులన్నీ మా కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తూనే ఉండే, చాలా పెద్ద ఉన్నటువంటి చెరువులన్నీ తాంబాల్లాగా అయిపోయినాయి. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలోనే, కాంగ్రెస్ ప్రభుత్వంలో కబ్జాలకు గురైనాయి. కానీ ఆ ప్రభుత్వాలు ఎప్పుడు పట్టించుకోలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒకటి ఒకటి సరిదిద్దుకుంటూ ఎఫ్టీఎల్ ల్యాండ్ కాపాడుకుంటూ ఎఫ్టీఎల్లకు చెరువులకు కంచెలు వేసుకుంటూ ఈ రకంగా చేసుకుంటూ పోతా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఈ మాత్రమైనా మనం మిగిల్చుకోగలిగినామని చెప్పి ప్రజలందరూ తెలిసిన విషయం. అయితే అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఎంతసేపు తెలంగాణ రాష్ట్రంలో రైతులంతా రోడ్ల మీదకి వచ్చారండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులంతా రోడ్ల మీదకి వచ్చి ఏం ఏం కావాలనుకుంటున్నారు? మాకు రైతు రుణమాఫీ కావాలి, మాకు మీరు ఇస్తానటువంటి గ్యారంటీలు కావాలి, మాకు మీరు ఇస్తానటువంటి చేస్తానటువంటి గ్యారంటీలు అమలు చేయండి అని చెప్పి రోడ్ల మీదకి వచ్చిన సమయంలో ఇప్పుడు ఇది ఒక పక్కదారి పట్టించేటువంటి సమయం. ఇది పక్కదారి పట్టించడానికి ఇది ఒక హంగామా చేస్తున్నట్టుగా కనబడుతుంది తప్ప నిజంగా ఇప్పుడు ఈ ప్రభుత్వ వ్యవస్థలో ఏది చేయొద్దని కాదు, కంపల్సరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఫస్ట్ మనమైతే హామీలు ఇస్తా ఉన్నాం, మొదట ప్రియారిటీ అయితే అవసరం ఉంటుందో వాటిని చేసుకుంటూ మిగతా చేయాలి తప్ప వీటిని పక్కదారి పట్టించే విధంగా చర్చలు పక్కదారి.
అంటే నరేష్ గారు సీజన్ సీజన్ మారుతోంది, ఒక వర్షాకాలం పోగానే ఇంకో వర్షాకాలం వస్తూనే ఉంది. ప్రతిసారి మాట్లాడుకోవడం వదలడమే కాదు, ఈసారి ఈ ఆక్రమణలు కూల్చివేస్తే వచ్చిన నీరు బయటికి వెళ్లేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇకనైనా ఈ చర్యలకు ఉపక్రమించామని కాంగ్రెస్ అంటోంది.
ఓకే, ఇప్పుడు నేనేమంటా ఉన్నానంటే గతంలో చేసినటువంటి ఇప్పుడు ఏదైతే ఎస్ఎన్డిపి ఉంది, నాలా డెవలప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఎక్స్టెన్షన్ గా చేసుకొని మిగతా ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ లో ఒకప్పుడు టూ త్రీ సెంటీమీటర్ వర్షపాతం నమోదైతేనే చిగురుటార్లక వణికేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటికి. కానీ ఈరోజు పది నుంచి పది పన్నెండు పదమూడు సెంటీమీటర్ వర్షపాతం నమోదైనప్పటికీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇబ్బంది లేకుండా చేసినటువంటి సమయంలో ఇంకా ఉన్నటువంటి <clears throat> system ను ఇంకా దాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత
నరేష్ గారు, ఒక చిన్న క్వశ్చన్, స్ట్రైట్ క్వశ్చన్. మీ ప్రభుత్వ హయాంలో ఎందుకు ఒక్క హెచ్ఎండిఏ పరిధిలోనే తొమ్మిది వందలకు పైగా కంప్లైంట్ వచ్చినా కూడా ఎందుకు పట్టించుకోలేదు ఆ టైంలో?
నిన్న నిన్న మొన్న జరిగారు ఎన్ కన్వెన్షన్ మీద వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళి కూలగొట్టడం జరిగిందా? అక్కడ ఆగిపోయిందా? మీరు చెప్పండి. అంటే సిస్టమ్ చట్టపరంగా కొన్ని వచ్చినప్పుడు అవతరకులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆగాల్సి వస్తుంది ఏ ప్రభుత్వమైనా. మరి ఇప్పుడు మరి వాళ్ళు ఆగిరని ఎన్ కన్వెన్షన్ కొంచెం కూలగొట్టిన తర్వాత హైకోర్టు స్టే తెచ్చుకుంది కదా, ఎన్ కన్వెన్షన్ యాజమాన్యం హైకోర్టు స్టే తెచ్చుకుంది కదా, తెచ్చుకున్న తర్వాత మొత్తం ఆపేసారు కదా. ఇప్పటికీ కూడా నిబద్ధతతో చేస్తా అంటే ఎవరికి అభ్యంతరం లేదు. కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పారు, అది నా ఫామ్ హౌస్ కానప్పటికీ కూడా ఎవరిదైనప్పటికీ కూడా ఖచ్చితంగా కూలగొట్టాల్సిందే. అది కొంతమందికే పరిమితం కావద్దు, అందరికీ పరిమితం కావాలి.
ఓకే ఓకే నరేష్ గారు, మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా, ఒకసారి శ్రీవర్ధన్ రెడ్డి గారి వాయిస్ తీసుకుంటా.
అందరికీ ఏదైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో
శ్రీవర్ధన్ గారు,
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
ఇప్పుడు ఈ హైడ్రా పేరుతో ఏదైతే జరుగుతూ ఉందో నిజంగా కూడా ఇది ఈ మిషన్ పూర్తి చేస్తే మనందరం కూడా అభినందించాలి. కానీ ఈ మిషను మరి వెనకాల ఒక ఎజెండా పెట్టుకొని కేవలం కొద్దిగా మందితో బెదిరింపులు చేసి మిగతా ఎన్కాష్ చేసుకోవాలనే ఒక దురుద్దేశంతో చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రజల నుంచి వ్యతిరేకత అయితే ఈ ప్రభుత్వంపై వస్తుంది. అయితే ప్రభుత్వంలో ఇప్పటికే అనేక చట్టాలు ఉన్నాయి. మనకున్నటువంటి దాంట్లో హెచ్ఎండిఏ లేఅవుట్స్ ఇచ్చేటప్పుడు ఏ యొక్క పరిధులు ఉండాలని తెలుసు, లేకపోతే జిల్లాల్లో ఇచ్చేటప్పుడు, గ్రామాల్లో ఇచ్చేటప్పుడు, లేఅవుట్స్ ఇచ్చేటప్పుడు ఎలాంటి రూల్స్ ఉండాలనేది తెలుసు. గత పది సంవత్సరాలు కావచ్చు, అంతకుముందు పరిపాలించిన ప్రభుత్వాలు కావచ్చు. సో అధికారంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క అండదండలతోటి జరిగినటువంటి వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో మరి వీటన్నిటి మీద కూడా మరి యాక్చువల్ గా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఒక పెద్ద చర్చ ఏంటంటే మనం హైదరాబాద్ ను విశ్వనగరం చేయాలి, ఇక్కడ విశ్వనగరం అవుతుంది అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. కానీ కరెక్ట్ గా పదిహేను ఇరవై నిమిషాలు వర్షం పడితే ఎక్కడ కూడా నీళ్లు అంటే డైవర్ట్ అయ్యేటువంటి స్థితి ఆ రోజు హైదరాబాద్ లో లేదు. గతంలో మనం ఏమనుకునే వాళ్ళం, హైదరాబాద్ లో ఉంటే ఆ లోతుకుంట ఏరియాను, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి శంకర్మఠ ఏరియాలను, ఓల్డ్ సిటీ ఏరియాలను కొన్ని ప్రాంతాల్లోనే మునిగిపోయేటటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇవాళ కొత్తగా నిర్మాణమైనటువంటి హైటెక్ సిటీ లాంటి ప్రాంతాల్లో కూడా ఎందుకు ఈ యొక్క వాటర్ తో మరి వాహనాలకు ఇబ్బంది వస్తా ఉంది అంటే మొత్తం హైదరాబాద్ లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా కబ్జా అయిపోయాయని చెప్పేసి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఏమంటే ఇక్కడ రాజకీయాల కోణం, రేవంత్ రెడ్డి గారు ఏ యొక్క ఇష్యూస్ డైవర్ట్ చేయడం కోసం ఆలోచన చేస్తున్నాడు అనేది ఒక వైపు పక్కన పెడితే, సో తాను ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో ఇప్పుడు మాట్లాడాడు, మా అధికార పక్షంలో ఉన్నా లేకపోతే బంధువులైనా మిత్రులైనా నేను చేస్తా అనేది. సో ముఖ్యమంత్రి గారి మాటలకు చేష్టలకు అనేక విషయాలు పొంతన లేనటువంటి సందర్భాలు కనిపిస్తా ఉన్నాయి. ఇదే దానం నాగేందర్ గారు ఏదైతే ప్రో అది ఏదైతే ఫస్ట్ యాక్షన్ తీసుకున్నప్పుడు ఆయన మాట్లాడిన తీరేముంది, మీరు అధికారులు శాశ్వతం కాదు, నేను ఇక్కడ లోకల్ను ఏమనుకుంటున్నామని బెదిరించాడు. అంటే మరి ఎందుకు కంట్రోల్ చేయలేకపోయాడు ముఖ్యమంత్రి గారు? ఇప్పుడు ఒక ఎమ్మెల్యే తన యొక్క పార్టీ మారి తన పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు మీరు కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు? ఇలా అందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నారు. చాలా శాటిలైట్ లో అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ యొక్క బ్రదర్స్ ఏదైతే ఈ రోజు ఆక్యుపై చేశారో, ఇలా అక్కడ చెరువును పూర్తిగా మనం చూస్తున్నాం, మీ అందరు కూడా తెలుసు. దాంట్లో చూస్తే ఆ చెరువులోకి మధ్యలోకి మొత్తం తీసుకొని వచ్చేసి ఆక్యుపై చేసుకుని మరి విద్యా సంస్థలు కట్టుకున్నటువంటి వాళ్ళు ఏదైతే ఉందో ఫస్ట్ వాళ్ళ మీనికి నువ్వు తీసుకొని పోయి అవి కూల్చేయడం స్టార్ట్ చేయండి.
ఓకే
చేసినప్పుడు ఈ యొక్క ముఖ్యమంత్రి మీద అందరికి విశ్వాసం వస్తుంది.
ఓకే
ఇవాళ ఏదో వాళ్ళ యొక్క భజన బ్యాచ్ తో ఎమ్మెల్యేలతో కావాలని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టేసి మా జిల్లాలకు రండి, మా నియోజకవర్గాలకు రండి అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నారు.
ఒకటి శ్రీవర్ధన్ గారు, ఇక్కడ ఇక్కడ ఇవాళ మనం మాట్లాడుకునేది ముఖ్యంగా కొన్ని రోజులుగా అంటే విపక్షమా స్వపక్షమా అన్న తేడా లేకుండా కూల్చేయాలి, ఆక్రమణ ఎవరు చేసినా కూల్చేయాల్సిందే అని మాట్లాడుతూ ఉన్నాము. ఈవెన్ కాంగ్రెస్ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే కూడా కూల్చేస్తేనే దానిపై నమ్మకం వస్తుందని చెప్తూ మాట్లాడుతున్నాం. ఇవి పక్కన పెడితే ముఖ్యంగా అంటే అన్ని అనుమతులు ఉన్నాయి కాబట్టి జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ పరిధికి సంబంధించి కావచ్చు, అంటే అన్ని అనుమతులు ఉండి రెరా అనుమతి ఉంది, ప్లాట్లు కొన్నారు, లోన్లు తీసుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి అనేదే ఇవాళ మన ఇష్యూ. ముఖ్యంగా సామాన్యులకు సంబంధించి వాళ్ళకేంటి, వాళ్ళకేం చూపిస్తారు అనేది.
అవునండి, ఇప్పుడు సపోజ్ అపర్ణ అనే ఒక సంస్థ కట్టింది అనుకోండి, ఇలా అపర్ణ అనే సంస్థ కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నది. లేకపోతే అరబిందో వాళ్ళు కట్టారనుకోండి, అలాంటి అనేక సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతో రికవర్ చేయాలండి. ఈ రోజు దాని మీద అధికారులు ఆ రోజు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే నిబంధనలకు వ్యతిరేకంగా ఇచ్చారో దానికి బాధ్యులు చేయాలి. ఆ సంస్థలు ఏదైతే ఉందో రికవర్ చేసి ఎవరైతే పేదవాడు కొనుక్కున్నాడో, మధ్యతరగతి కొనుక్కున్నారో వాళ్ళకు ప్రభుత్వం అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఏదో కూల్చేసి మా పని అయిపోయిందనే విషయాలతో కాదు. దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటో, ఇవాళ ఫామ్ హౌజులు ఉన్నాయి, సరే అవి తీసేస్తారు, డబ్బులు ఉన్నోని తీసేస్తారు, కొద్దిగా అయితే మనకి మంచి కూడా అవుతుంది, అది పెద్ద ఇష్యూ కాదు. ఇప్పుడు దీంట్లో ప్రభుత్వం అనేది ఎవరైతే ఉన్నారో, పేదోడో మధ్యతరగతోడు ఎవరైతే ఉన్నాడో అమ్మి ఉంటే, ఏ యొక్క రియల్ ఎస్టేట్ సంస్థలు అమ్మాయో, ఏ యొక్క అధికారి అయితే వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళు ఎవరు కూడా మొత్తం దాంట్లో డాటా ఉంటుంది కదా, దానికి సంబంధించినంత కూడా పూర్తిగా మీరు ఎంక్వైరీ చేయండి, వాళ్ళతో రికవరీ చేయాలి.
ఓకే
కానీ ఎక్కడ ఈ యొక్క పేదోనికి నష్టం జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత కొన్ని ఉన్నాయి. కొన్ని ఎట్లుంటాయంటే పేదోళ్ళు వచ్చి చాలా రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి అక్కడ వచ్చి ఉండింటారు. సో వాళ్ళందరూ కూడా ఇలా డబుల్ బెడ్రూమ్ ఇళ్లతోటి ప్రభుత్వము ఆవాస యోజనలు కల్పిస్తామని చెప్తా ఉంది కదా. అలాంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విశ్వాసం ఇచ్చి వాళ్ళందరికీ ఒక ఇళ్లలో నిజంగా కూడా ఆక్యుపై ఉండి అది ప్రజలకు అవసరం ఉన్నప్పుడు ప్రభుత్వం వాళ్ళకు ఒక భరోసా ఇచ్చి వాళ్ళని తీసుకొని పోతే అక్కడ ఉన్న ప్రజలు కూడా వాళ్ళకి సహకారం అందిస్తారు.
ఓకే. అసలు ఘోరం ఏంటంటే కొన్ని చోట్ల నిర్మాణ దశలో ఉన్న వాటికి కూడా ఆక్యుపైడ్ సర్టిఫికెట్స్ వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది.
అలా కాకుండా ఎస్ అదే అంటున్నా, కొన్ని దాంట్లో నిర్మాణాల్లో ఉన్న దాంట్లో వస్తున్నాయి, డబ్బులు ఇచ్చి ఎన్నో రకాలైనటువంటి గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు జరిగింది.
ఓకే, ఒకసారి
అయితే నేను ఏమంటున్నా, గత పది సంవత్సరాలు కాదు, అంతకుముందు కూడా జరిగింది.
ఇందిరా గారి ఇందిరా గారి వర్షన్ తీసుకుందాం ఒకసారి. ఇందిరా గారు,
ఒకటి జ్యోత్స్న గారు, ఒకటే నేను ఏమంటున్నా అంటే ఒక్క విశ్వాసం ఏంటంటే ఈ రోజు ఓవైసీ బ్రదర్స్ ఏదైతే ఉందో ఫస్ట్ దాన్ని కూల్చిన తర్వాత నీవు ముందుకు పోతే ఇవాళ తెలంగాణ ప్రజలు నీవు చెప్తున్నటువంటి హర్షించేటటువంటి వ్యవహారం జరుగుతుంది. అది జరగకుండా నువ్వు రాష్ట్రంలో అన్ని చేసి వాళ్ళ దగ్గర పోవాలంటే రాజకీయంగా భయపడ్డారు అనుకో.
అంటే శ్రీవర్ధన్ గారు మీరు అంటే బీజేపీ పర్టికులర్ గా ఓవైసీ ఇష్యూని మాత్రమే ఎత్తుకుందా?
నేనేమంటున్నా, ఓవైసీ ఇష్యూ ఒకటే ఎత్తుకోలే, ఇవాళ చాలా శాటిలైట్ లో అందరు కనిపిస్తుంది, మొత్తం చెరువు మొత్తం కబ్జా చేసుకున్నటువంటి విషయాలు కనిపిస్తున్నాయి.
ఓకే, అంటే అందరివి కూల్చేయాలి, ఈవెన్ అందులో ఓవైసీకి సంబంధించి అన్నటువంటి మాట ఓకే, కాకపోతే అందరు పర్టికులర్ గా మీరు వాళ్ళని కూలిస్తే అప్పుడు నమ్ముతారు అనడం అనేది ఇక్కడ.
నేనేమంటున్నా అంటే ఎందుకు నమ్ముతా అంటున్నా అంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా పదిహేను నిమిషాల అవకాశం ఇస్తే దేశంలో మేము ఖతం చేస్తున్నా ఎవరు చర్యలు తీసుకోలేదు.
ఓకే
లేకపోతే ఈ రోజు మా హైదరాబాద్ ఇది మేము సీఎంలము, ఎవరు కేసీఆర్ కు కాదు సీఎం రాష్ట్రానికి, ఇక్కడ ఓవైసీలం మేము అని చెప్పేసి బెదిరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకోసం మేము ఏమంటున్నాం, మీరు ఓటు రాజకీయాల కొరకు చేస్తున్నారా లేకపోతే బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తా ఉన్నారా, డబ్బుల రాజకీయాలు చేస్తా ఉన్నారా అనేది ప్రజలు ఇలా చర్చ జరుగుతా ఉంది.
ఓకే ఓకే ఒకసారి ఇందిరా గారి వర్షన్ తీసుకుందాం. ఇందిరా గారు ఇందిరా గారు ముఖ్యంగా అంటే అందరూ దీన్ని ఆహ్వానిస్తున్నారు హైడ్రాని.
యా, చెప్పండి చెప్పండి.
బడా నేతల గురించో లేదా వాళ్ళ ఫామ్ హౌస్ల గురించో మన చర్చ కాదు. డబ్బున్న వాళ్ళకి ఒక పెట్టుబడి, అదే సామాన్యులకు జీవితకాల స్వప్నం ఒక ఇల్లు కొనుక్కోవడము అనేది. ఇప్పుడు జనాలు కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇంతకు వాళ్ళు ఎక్కడ కొన్నాము, గతంలో ఇక్కడ చెరువు ఉందా, మేము ఏ పరిధిలో ఉన్నాము అని చెప్పేసి ఆరా తీసే పనిలో ఉన్నారు, భయపడిపోతున్నారు, లోన్లపై ఉన్నారు. ఏంటి?
యా, ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులకి మరియు hmtv ప్రేక్షకులు నమస్కారం అండి.
నమస్తే.
రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పార్టీలకు అతీతంగా ఈ తెలంగాణ సమాజం హర్షించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో చాలా చోట్ల కబ్జాలకు గురైనవి, మా భూములన్నీ మీరు కబ్జా చేశారని ఉద్యమకారులంతా కూడా పెద్ద ఎత్తున ఆ రోజు జెండాలు పాతి తెలంగాణ వచ్చిన తర్వాత మావి మేము తీసుకుంటామని చెప్పినటువంటి మాటలు ఇంకా వినబడుతున్నాయి. కానీ గత పది సంవత్సరాలలో ఎక్కడా కూడా ఆ నిర్ణయం చేయబడలే. ఒక అయ్యప్ప సొసైటీకి మాత్రమే టచ్ చేసి తర్వాత వదిలేసిన ఘటన మనం చూస్తున్నాం. తర్వాత మనం నాగార్జున గురించి మాట్లాడినటువంటి ఎన్కన్వెన్షన్ సెంటర్ కూడా సేమ్ అదే పరిస్థితి. పైగా వాళ్ళ కోడలికి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మహిళలే లేరు, ఆడబిడ్డలే లేరు అన్నట్టుగా చేనేత వస్త్రాలకి బ్రాండ్ అంబాసిడర్ గా ఆమెకి ఇచ్చి వాళ్ళ మెప్పు పొందినారు. అయితే ఇక్కడ నేను పొలిటికల్ స్టేట్మెంట్స్ చేయట్లే, ప్రాక్టికల్ గా ఏముంది మాత్రమే చెప్పదలుచుకున్నా. రెండో విషయం ఏంటంటే ఇవాళ ఈ అంశంలో ఎక్కడ నీళ్లు పడ్డా ఒక చిలుక చుక్క నీళ్లు ఒక కాలువ ద్వారా పోయే పరిస్థితి లేదు. నాలాలు కబ్జాలు, చెరువులు కబ్జాలు, ప్రభుత్వ భూములు కబ్జాలు, పార్కులు కబ్జాలు, ఎక్కడికక్కడా కూడా కబ్జాలకి గురైంది. సో గత ప్రభుత్వం పర్మిషన్లు ఇచ్చిన ఇచ్చింది కదా, మరి ఇవాళ మీరు కూల్చివేస్తే ఎట్లాగని మాట్లాడుతున్నారు. పర్మిషన్లు ఇచ్చింది కాంగ్రెస్ వాళ్ళే కదా అని మాట్లాడుతున్నారు. నేను ఏం చెప్పాల్సిందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో జరిగిపోయింది కాబట్టే మనం మనం తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత దీన్ని రెక్టిఫై చేసుకొని రిఫార్మ్ చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. కానీ మీరు చెయ్యలేకపోయినారు. అది ఆ కారణాలు ఏమైనా అయ్యి ఉండొచ్చు, చేయలేకపోయారు. అట్లీస్ట్ ఇప్పుడు ఈ ప్రభుత్వము రేవంత్ అన్న ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాడంటే చాలా పెద్ద సవాల్ అండి ఇది. కత్తి మీద సాము లాంటిది. ఇవాళ పులి స్వారీ దిగిన తర్వాత ఏం జరుగుతుందో అందరికి తెలిసిన విషయమే. అలాంటి సాహసోపేతమైన నిర్ణయం ఇది. ఎందుకంటే దీంట్లో అన్ని రకాల ప్రజలు ఉంటారు. కామన్ మ్యాన్ ఉంటాడు, పొలిటీషియన్స్ ఉంటారు, సెలబ్రిటీస్ ఉంటారు, అన్ని రకాల వ్యక్తులు ఉంటారు. సో ఇవాళ పెద్దవాడి డబ్బు పోయినా వాడికి పెద్ద ఫరక్ పడదు, ఇంకోసారి ఇంకో దగ్గర ఎక్కడో దగ్గర సంపాదించుకోగలుగుతారు. మిడిల్ క్లాస్ పీపుల్ నమ్ముకొని నమ్ముకొని ఇల్లు కొన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఇవాళ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కానీ ప్రభుత్వము ఇవాళ ఓట్ బ్యాంకు పాలిటిక్స్ వైపుకి వెళ్లకుండా రాబోయే జిహెచ్ఎం ఎలక్షన్స్ ఈ సందర్భంలో అటువంటి వాటి కూడా భయపడకుండా ఇవాళ ఒక స్టెప్ ముందుకేసి చేస్తున్నారనంటే ఇవాళ అందరూ రాజకీయ పొలిటికల్ స్టేట్మెంట్ చేస్తున్నారు. ఒకవైపు స్వాగతిస్తున్నాం అంటూనే మరొక వైపు సన్నాయి నొక్కులు నొక్కుతూ మళ్ళీ మాట్లాడుతున్నారు. ఇందాక హర్షన్న మాట్లాడుతున్నాడు, ఏం చెప్తున్నాడు హరివర్ధన్ అన్న, ఇవాళ ఎంఐఎం సోద ఎంఐఎంలో చేయండి అని అడుగుతున్నారు. వాళ్ళు ఒక్కరే కనబడతారా మీకు? అరే ఈ ఈ సందర్భంలో రాజకీయాలు వద్దన్న కనీసం ఒక మంచి వే వైపుకు మూవ్ అండి. ఎంఐఎం ఎమ్మెల్యే రాజేంద్ర నగర్ సంబంధించిన ఎంఐఎం ఎమ్మెల్యేది మొన్న చేశారు కదా, అది కనిపించింది కదా. ఇవాళ నెక్స్ట్ ఓవైసీ సోదరులు కూడా ఉంటది, వాళ్ళేం అతీతం కాదు, వాళ్ళ భూములు చాలా ఉన్నాయి. ఓవైసీ సోదరులు మొన్న మాట్లాడుతూ yeah yeah
ఇందిర గారు ఇందిర గారు కాకపోతే ఇప్పుడు కూల్చివేతలను ఆక్రమం అని తెలిస్తే ఎవరైనా ప్రతి ఒక్కరు మీకు పెద్ద ర్యాలీతోనే స్వచ్ఛంద సంస్థలు, పౌరులు మద్దతు పలుకుతూ rally చేశారు, మేము ఆహ్వానిస్తున్నాము, చెరువులను కాపాడండి, మంచి ఇనిషియేషన్ ఇది అని చెప్పేసేసి okay.
yes correct correct correct
అయితే మధ్యతరగతి వాళ్లకు సంబంధించి వాళ్ళు భయపడే సిచ్యువేషన్ అయితే ఉంది కదా, అంటే స్టెప్ బై స్టెప్ వెళ్లకుండా ఏకంగా బుల్డోజ్ చేసి పడేస్తున్నారు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మమా అంటూ తూతూ మంత్రంగా నోటీసులు ఇచ్చేసేసి వాళ్ళకు గడువు కూడా ఇవ్వకుండా కూల్చి పడేస్తున్నారు.
yeah తప్పకుండా ఎస్. మీరు ఒకటి వినాలి జోష్ణ గారు, నాకు కొంచెం టైం ఇవ్వండి, మీరు మీకు మీరు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎందుకు అని అంటే సుప్రీంకోర్టు ఆర్డరే ఉంది. ఎక్కడైతే ఎఫ్టీఎల్ కానీ లేకులు ఏమంటారు కబ్జా చేయబడ్డటువంటి ఉంటే వాటికి చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు, కూలి కొట్టండి. సో అవి అక్రమ నిర్మాణాలు అని చెప్పింది. అక్రమంగా కట్టినోడికి సక్రమంగా వాడికి ఎందుకండి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి? మళ్ళీ పోయి అడ్డదారులు వెళ్ళి మళ్ళీ ఏదో ఒక స్టే తెచ్చుకొని మళ్ళీ ప్రభుత్వం మధ్యలో మళ్ళీ ఇరుకాట్ల పెట్టే పనే కదా అది కదా. కాబట్టి కొనేటప్పుడు ఆచితూచి ఆలోచించి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. బిల్డర్లు ఇష్టారాజ్యంగా వాళ్ళకు yeah yeah
అండ్ ఇందర్ ఇందిర గారు, అంటే straight straight questions and answers మనం మాట్లాడుకుంది, ఎందుకంటే మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి. అండ్ ఈ అధికారులు ఎక్కడండి, పర్మిషన్ ఇచ్చిన ఈ అధికారులు ఎక్కడా, ఎవరిచ్చారు, ఏంటి? అధికారుల ఊసే సరిగా రావట్లేదు. ఎందుకంటే అన్ని పర్మిషన్స్ ఉంటే గానీ అసలు బ్యాంకు లోన్ రావడం అంటే ఎంత గగనమో అందరికీ తెలిసిన విషయమే.
ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే కోఆర్డినేషన్ ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు ఇవంతా కూడా మన వ్యవస్థ లూపుల వ్యవస్థ, అది మన అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ కలెక్టర్ ఇచ్చిన దానికి జిహెచ్ఎంసీ కమిషనర్ ఫాలో అయ్యే పరిస్థితి లేదు, జిహెచ్ఎంసీ కమిషనర్ ఇచ్చింది హెచ్ఎండి వాళ్ళు ఫాలో అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఈ కోఆర్డినేషన్ అనేది దెబ్బతినింది. దెబ్బతిన్నది కాబట్టి ఒకరి నుంచి ఒకరు పర్మిషన్లు ఇస్తూ పోవడం ద్వారా ఇవాళ ఈ నష్టం జరిగింది. కామన్ మ్యాన్ కి జరిగే నష్టము దాని వల్ల వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా వీటి పరిష్కార దిశగా ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇవాళ నిజంగానే కామన్ మ్యాన్ ఈ ఈ చర్య ద్వారా ఎక్కడైనా నష్టపోతే ఆ కామన్ మ్యాన్ కంప్లైంట్ పెట్టొచ్చు, పలానా బిల్డరు మమ్మల్ని మోసం చేశాడని. ఆటోమేటిక్ గా ప్రభుత్వం ఆ బిల్డర్ దగ్గర నుంచి ఏం చెయ్యాలి అనే దానికి తప్పకుండా బిల్డర్ దగ్గర నుంచి వాళ్ళు రికవర్ చేపిస్తారు.
ఓకే, మళ్ళీ మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటానండి నరేష్ గారు.
ఎందుకంటే పర్మిషన్ తెచ్చిండు. ఒక సెకండ్ ఒక సెకండ్ ఒక ఒక సెకండ్ ఒక సెకండ్ జ్యోత్స్న, డెఫినెట్లీ
మళ్ళీ మళ్ళీ ఎందుకంటే మనకు సమయం తక్కువ, మళ్ళీ మీ వాయిస్ ఖచ్చితంగా తీసుకుంటా. ఫైనల్ కన్క్లూడింగ్ పాయింట్ మీ దగ్గర నుండే ప్లీజ్.
ఒక సెకండ్, ఒకటే ఒక ఒకటే నిమిషం మీకు ఇస్తా, ఒకటే ఇచ్చిస్తా.
చెప్పండి.
ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు పల్లం రాజు సోదరులు ఎనిమిది ఎకరాల ల్యాండ్ అక్కడ వాళ్ళది, ఇవాళ ఏమంటారు గచ్చిబౌలి ఏరియాకి సంబంధించినటువంటి దాంట్లో, ఇవాళ కావేరీ సీట్స్ సంబంధించినటువంటి వాళ్ళు, తర్వాత ఎవరు మన దానం నాగేందర్ గారి పైన కేసు, తర్వాత కాంగ్రెస్ పార్టీ.
ఓకే
అంటే ఈ ఇష్యూలో హైడ్రాలో పార్టీలకు అతీతంగా ఎవరు తప్పు చేసినా కూడా వదిలిపెట్టమన్న ఒక సింపుల్ ఇండికేషన్ ఇవాళ ఈ ప్రభుత్వం ఇచ్చింది.
ఓకే ఓకే నరేష్ గారు
అది అర్థం చేసుకోండి. రాజకీయ కోణంలో రాజకీయాలు చెయ్యొద్దు.
చెప్పండి.
అవసరమైతే రఘునందన్ చూడండి ఎంత ఎంత హ్యాపీగా చెప్తున్నాడు,
సంతోషం. ఇప్పుడు
ఒక్క నిమిషం ఇందిర గారు, ఇందిర గారు మళ్ళీ తీసుకుంటా.
మీరు వెయ్యండి, నేను అవసరమైతే నేను అవసరమైతే నేను వాదిస్తా అని చెప్తున్నాడు.
అందరూ ఆహ్వానిస్తున్నారు, అందరూ ఆహ్వానిస్తున్నారు, కానీ పక్షపాత ధోరణి లేకుండా ఆక్రమణల కూల్చివేత
ఎగ్జాక్ట్.
తెలంగాణ తెలంగాణ పౌరులుగా, తెలంగాణ ఉద్యమకారులుగా ఖచ్చితంగా దీనిని ఆహ్వానిస్తాం, దాంట్లో అనుమానం ఏం లేదు.
జరగాలంటున్నారు. ఓకే నరేష్ గారు,
కానీ మా మా బాధ అంతా ఏంటంటే హైడ్రా హైడ్రామా లెక్క మిగిలొద్దు, కానీ హైడ్రామా లెక్కనే మిగిలిపోతుంది. హైడ్రా లాగా పని చేసుకొని పోతే ఏమి ఇబ్బంది లేదు. సరే, ఎఫ్టీఎల్లో రూల్స్ ఏమున్నా కూడా ఎఫ్టీఎల్ కట్టరు కాబట్టి మాకు పర్మిషన్ లేకుండా కూల్ చేస్తామంటే చిన్న చిన్న కుటుంబాలు ఉంటాయి, చితికిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అట్లాంటి వారికి అవకాశాలు కల్పించండి. మీరు పెద్ద పెద్ద బడా భూస్వాములకు ఎటువంటి అధికారం లేకున్నా, ఏం చేయకున్నా, నోటీస్ లేకున్నా కూలగొట్టినా పెద్ద ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకి పోయేది కూడా ఏం లేదు. కానీ చిన్న చిన్న కుటుంబాలు చితికిపోకుండా వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే మనం ఒక నిర్ణయం తీసుకుంటప్పుడు ఎవరెవరికి ఇబ్బంది అవుతుందో అది కూడా చూసుకొని చేస్తే బాగుంటుంది. ఈ తొమ్మిది నెలల కాలంలో ఆ రకంగా జరగలేదు. ఎందుకంటే ఆర్టీసీ ఫ్రీ చేసినప్పుడు ఆటోలో ఆటో వాళ్ళ విషయం మాట్లాడలేదు. ఆటో వాళ్ళు కొన్ని వందల మంది ప్రాణాలు ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. కనీసం వారికి ఈ రోజు వరకు కూడా ఒక ప్రణాళిక లేకుండా ఏమి లేకుండా మీకు వంద రోజుల్లో మేము చేసి చూపిస్తామని చెప్పారు. ఈ రోజు వరకు కూడా ఆటోల విషయంలో ఏదో ప్రభుత్వం ఏమైనటువంటి పట్టించుకునే పరిస్థితి లేదు.
ఓకే,
పైన ఎగతాళి చేసే విధంగా గతంలో ఊబర్లు వచ్చినాయి కదా, ఆ వచ్చినాయి కదా, అప్పుడు కూడా ఇబ్బందులు అయినాయి కదా, లేకపోతే మెట్రో వచ్చినప్పుడు అదే రకంగా మాట్లాడారు కదా అని చెప్పి వాళ్ళని అవమానకరంగా మాట్లాడేటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు కూడా ఎఫ్టీఏ ల్యాండ్ లో ఉన్నటువంటి చిన్న చిన్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్యాన్లో ఉన్నటువంటి అందరూ ఒప్పుకున్నట్టుగా నేను ఆ ఇందిరాశోభన్ గారు కూడా ఏం వ్యతిరేకించట్లేదు, వారు కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.
మధ్యతరగతి వాళ్ళకు అవును. అండ్ శ్రీవర్ధన్ గారు, ఎందుకంటే మనకి ఇవాళ సమయం తక్కువ ఉంది, only one one
అదే రకంగా ఒక్క నిమిషం, one second please.
అవును, ఇప్పుడు ఒకటండి జ్యోత్స్న గారు, మేము ఏదో ఓవైసీ వాళ్ళ మీద మాట్లాడట్లేదు.
minute please. శ్రీవర్ధన్ గారు.
ఇలా ఆరోపణలు వచ్చినటువంటి ఆరోపణలు వచ్చినటువంటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఆరోపణలు వచ్చినటువంటి వివేక్ వెంకటస్వామి కావచ్చు, ఏమన్నారంటే మా దగ్గర ఒకవేళ నిజంగా ఉంటే కూల్చండి అని చెప్పిండు.
తప్పకుండా.
అవును,
మరి ఇదే ఓవైసీ వాళ్ళు ఎందుకు అంటలేరు, ఎందుకు బెదిరిస్తున్నారు? ఈ బెదిరింపులకు ఎందుకు ప్రభుత్వం వెనక్కిపోతుంది అనేది ఇలా తెలంగాణలో ప్రజల్లో చర్చ. మేము ఏదో వాళ్ళ మీద కక్ష సాధింపు గురించి కాదు, ఇలా ప్రభుత్వము
ప్రభుత్వం వెనక్కి పోయింది అంటున్నారా? అంటే బెదిరించే వరకు మనకు తెలుసు, మరి ప్రభుత్వం వెనకడుగు వేస్తుంది అంటున్నారా మీరు?
ఏ అదే అంటున్నా నేను, అదే అంటున్నా వెనుకడుగేస్తుందా లేదా అనేది. ఇలా నాగార్జునను కూల్చినందుకు చాలా మంది సంతోషించారు. ఎస్, ఈ ప్రభు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ధైర్యంగా తీసుకున్నది అనుకున్నారు. నెక్స్ట్ యాక్షన్, మూడో యాక్షన్ తీసుకునే ముందు ఫస్ట్ యాక్షన్ తీసుకోవాల్సింది ఇక్కడే. ఇక్కడ తీసుకున్నప్పుడు విశ్వాసం వస్తుంది అనేది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే ఇలా ఇది ఒక వైపు జరుగుతుంది కదా, మళ్ళీ దీంట్లో ఏం చేస్తున్నారంటే ఇలా డిబేట్లు ఏం తీసుకొస్తున్నారంటే ఈ పేదోళ్ళది మధ్యతరగతి వాళ్ళది ఎట్లా అని చెప్పేసి ఒక డిబేట్ చేస్తున్నారు. నేనేమంటున్నా, ఈ డిబేట్ తెచ్చే కన్నా ముందే ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పాలి, ఎవరైతే ఈ నాళలతో కబ్జాలు చేసి చెరువులతో చేసినటువంటి రియల్టర్లు ఉన్నారో వాళ్ళతోటి మేము వసూలు చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు వెంటనే ప్రకటన చేయాలి.
Okay and
ఒకటి. రెండోది, ఇవాళ ఇదొక వైపు అయితే ఫ్రీ లాంచింగ్ పేరు మీద ఇలా సాహితీ కన్స్ట్రక్షన్ వాడు కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజలతోటి వసూలు చేశాడు. అట్లా రోజుకొకటి ఫ్రీ లాంచింగ్ మీద రోజు ఒక్కొక్కటి దివాలా తీస్తుంది. నేనేమంటున్నా, ప్రభుత్వము ఒక తెలంగాణ మీద ఒక స్పష్టమైనటువంటి రియల్ ఎస్టేట్ కు సంబంధించిన విధానాన్ని డిక్లేర్ చేస్తే బాగుంటది. లేపు అంటే రేపు పేదోడు కావచ్చు, మధ్యతరగతి కావచ్చు, వీడు ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే అధికారులు చాలా స్ట్రిక్ట్ గా, ముఖ్యమంత్రి కనీసం ఈ రోజైనా ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వంలో అయినా మరి ఒక నిర్ణ అంటే నిబంధనలకు వ్యతిరేకంగా పోదు, రాజకీయ ఒత్తిళ్లు వచ్చినా కూడా మేము నిబంధనల ప్రకారం పోతామని చెప్పి ఒక విశ్వాసం కలిగించాలి. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఫస్ట్ వెంటనే ఈ చర్చ జరగొద్దంటే ముఖ్యమంత్రి గారు ఆ ప్రకటన చేస్తే పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు ప్రభుత్వం వెంటనే ఉంటారు, లేకపోతే రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి ఉంటుంది.
okay and ఫైనల్గా ఓకే ఇందిర గారు ఇందిర గారు.
కాబట్టి మనం జరగకుండా చూడాలి.
ఈవెన్ రాజకీయ అంశాలు పక్కన పెట్టినా కూడా రాజకీయ పరంగా కూడా ఇతర పార్టీల నుంచి కావచ్చు, ఈవెన్ ప్రజల నుంచి కావచ్చు, ముఖ్యంగా పేద చిన్న మధ్యతరగతి వాళ్ళకు సంబంధించినటువంటి ఇండ్లకు సంబంధించి వాళ్ళ కూల్చివేతలకు సంబంధించి ప్రధానంగా ఈవెన్ వాళ్ళు కూడా వాళ్ళ గొంతుకై మాట్లాడి పోరాటం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి.
చెప్పండి.
సో వాళ్ళకు ఒక అష్యూరెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
యా ఇప్పుడు ఎస్ ఇప్పుడు ఇప్పుడు హైడ్రాకి సంబంధించి ఒక ట్విట్టర్ అకౌంట్ కూడా ఓపెన్ చేస్తున్నారు. దాన్ని డైరెక్ట్ గా కమిషనర్ గారు నిన్న కొన్ని కంప్లైంట్స్ పెడితే కూడా ఆయన హైడ్రా హెడ్ రఘునా రఘునాథ్ గారు కూడా తనకి రెస్పాండ్ ఇచ్చారు. అంటే నేనేం చెప్తున్నానంటే మీరు కొన్న వాళ్ళు ఎవరైనా నష్టం జరిగి ఇబ్బంది కలిగితే మీరు కంప్లైంట్లు పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుంది. ఇది పేదల ప్రభుత్వం, పేదల కోసం ఆరాటపడే ప్రభుత్వం కాబట్టి అది చేయండి. భావితరాలకి ఒక మంచి హైదరాబాద్ ని, ఇది మన భాగ్యనగరం, మనం కాపాడుకుందాం, ఇది భావితరాలకు ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. సో ఈ ఒక అడుగు ముందుకు వేసినప్పుడు ఈ సమాజం దాన్ని హర్షిస్తున్నది. కొద్ది మందికి నష్టం జరగవచ్చు, ఒక పని చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ లాభం అని చెప్పడానికి లేదండి, కొంత నష్టం జరుగుతూ కొంత కొంత లాభం, ఒక టెన్ పర్సెంట్ నష్టం జరిగి నైన్టీ పర్సెంట్ లాభం జరిగినప్పుడు ఆటోమేటిక్ గా దాన్ని మనం ఎవరమైనప్పుడు మన ఇంట్లో పని చేస్తున్నా అవుతుంది కదా.
ఓకే, ఏం లేదండి ఇందిరా గారు, ఇప్పుడు అమాయకులు బలవ్వద్దు, అమాయకులు పైసా పైసా కూడబెట్టుకుని జీవితకాల స్వప్నం ఒక ఇల్లు కట్టుకోవడం, దానివల్ల అమాయకులు బలైపోవద్దన్న ఒకే కారణంతో మన ఈ డిబేట్.
Yes yeah exactly yeah correct correct correct
మీరు ఆలోచించి ముఖ్యంగా వాళ్లకు బిల్డర్ దగ్గర నుంచి ఆ కన్స్ట్రక్షన్ కంపెనీ ఏదైతే ఉంటుందో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి ఇచ్చేటువంటి అంశమా మీరు ఆలోచిస్తే బాగుంటుంది.
yes yes exactly
అండ్ అంటే ఏ విధమైనటువంటి సాయం వాళ్ళకి అందుతుంది?
hundred percent.
ఇప్పుడు పెద్దవాళ్ళది ఏముందండి, అది పెట్టుబడికి సంబంధించిన అంశం.
ఇప్పుడు ముఖ్యంగా రేవంత్ అన్నకి ఈ భూముల పట్ల కానీ, రియల్ ఎస్టేట్ పట్ల కానీ, కబ్జాల పట్ల కానీ చాలా
నాలుగు ఫామ్ హౌస్లు పోయినా కూడా వాళ్ళకి పోయేది ఏమి ఉండదు. ఓకే
అంటే రోషన్ గారు
అవగాహన ఉన్నది. తన
ఓకే
కృష్ణ గారు
దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉన్నది.
ఓకే మనకు సమయం అయిపోయిందండి, సమయం అయిపోయింది.
ఈ ప్రభుత్వం ఒక అవగాహన
ప్లీజ్ మీరు ఆ విధంగా ఆలోచిస్తే
చట్టపరంగా
ముందుకెళ్తుంది.
బాగుంటుందండి. ఇందిరా
ప్రతిదీ కూడా
చట్టపరంగా
గారు ఇందిరా గారు ఇందిరా గారు ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తే
ఈ ఈ ప్రజల ముందు
రికవరీ చేయడం అనేది అసాధ్యం అండి.
బాగుంటుంది.
పెట్టబోతుంది.
Thank you thank you so much discussion participate చేసినందుకు ఇందిరా గారు, నరేష్ గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.